సో నా ఆ!
నేను నీ నీ గురించి ఎవరికి తెలియదు కాబట్టి చెప్పిన వింటాం.
నిజం తెలీదన్న.
యాహ్!
అండ్ ఇంకోటేంటంటే ఇది నాకు చాలా స్పెషల్ అనమాట.
హ్మ్.
నువ్వు ఎన్నో ఇంటర్వ్యూలు చేసుంటావు.
యాహ్! యాహ్!
నేను ఇప్పటి వరకు ఎప్పుడు కుదరలే.
ఆ!
కుదరలే అంటే చాలా సార్లు వచ్చాయి. అందరూ అడిగారు గానీ ఎప్పుడూ చేయలేదు.
ఆ! ఆ!
ఇంకా అన్నతో కుదిరింది.
ఓహ్!
దానికి కూడా రీజన్ ఉంది. ఫస్ట్ అది చెప్పి ఆ తర్వాత నా గురించి చెప్తాను.
Okay. Done. Done.
ఇంతకుముందు ఏంటంటే యాంకర్ శివ అన్న ఇంటర్వ్యూలు అంటే అసలు నాకు వెళ్ళబుద్ధి కాదు. అమ్మో! ఇంటర్వ్యూలు అంటే ఎలా ఉంటాయి బాబు వెళ్ళొద్దని.
ఆ!
బట్ ఆఫ్టర్ బిగ్ బాస్ అసలు మా అమ్మ నీకు చాలా మంచి ఫ్యాన్ అనమాట. నీ నీ గురించి నేను తెగ చూసేవాడిని.
Thank you. A thank you.
మీ గురించి కానీ బిందు మాధవి గారి గురించి కానీ అసలు బాగా చూసేవాళ్ళం. సో అప్పటి నుంచి ఆ తర్వాత ఇంక మనం కలవడం, ఇంక ఇంటర్వ్యూలు ఓకే ఇంక చేస్తే అన్నతోనే చేద్దాం అని ఇంకా ఇప్పటి నుంచో మనం అనుకొని అనుకొని ఇది నాకు చాలా స్పెషల్ ఇంటర్వ్యూ అనమాట.
ఆ! అవును. మనం ఆ! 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 Okay. Thank thank you so much.
Thank you అన్న, నాకు గుర్తుండిపోద్ది. సో మా నువ్వు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే చిన్నప్పుడు నేను ఫిఫ్త్ క్లాస్లో మా అన్నయ్య, మేము ముగ్గురు అన్నదమ్ములు మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
ముగ్గురు అన్నదమ్ముల్లో మా అన్నయ్య ఏంటంటే ఒకడు పెద్ద ఆయన డ్యాన్స్ వేసేవాడు.
హ్మ్.
వాడికి బాగా డ్యాన్స్ వచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
సో వాడి స్కూల్ యానివర్సరీ అప్పుడు
హ్మ్.
యాన్యువల్ డేకి ఒక సాంగ్ డ్యాన్స్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
డ్యాన్స్ చేసినప్పుడు ఏమైందంటే, అన్న కొంచెం టెన్షన్ వస్తుంది పర్లేదు ఫ్రీగా ఉండొచ్చా?
ఏ చెప్పు చెప్పు, ఏం కాదు. ఫ్రీగా ఫ్రీగా చెప్పు.
ఆ?
ఆ! ఏం చెప్పు, ఫ్రీగా చెప్పు.
లెంత్ ఎక్కువ చెప్తున్నాను అలాగే ఆ, సరే.
ఏం లేదు, హ్యాపీగా చెప్పు. ఇంకా చాలా లెంత్లు ఉన్నాయి ఇంటర్వ్యూలు, మూడు గంటల ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి.
ఆ, అయి ఆహా, అయితే ఓకే.
నువ్వు అసలు అలా భయ- అసలు లేదు, చెప్పు చెప్పు.
మళ్ళీ ఏమో లెంత్ ఏమైనా ఇది అవుతుందేమో అని నేను చాలా టెన్షన్ టెన్షన్ ఫీల్ అవుతాను.
చిచ్చి చిచ్చి నువ్వు చెప్పు, నేను హ్యాపీగా వింటా.
ఓకే.
నీ స్టోరీ కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి యా, చెప్పు.
ఆ, సో అట్లాగా అన్నయ్యకి యాన్యువల్ డే జరుగుతున్నప్పుడు అన్నయ్య డ్యాన్స్ పర్ఫామ్ చేస్తున్నాడు.
ఆ. ఉమ్.
చేస్తున్నప్పుడు అప్పుడు వాడు అసలు జనాలందరూ ఫుల్ ఈలలో విజిల్స్ కొడితే కొట్టాలి కదా సాంగ్ వేసాడు అనమాట.
ఉమ్, ఉమ్.
జనాలందరూ ఫుల్గా ఈలలో విజిల్స్. మా నాన్న అయితే వాడికి పక్కకి పిలిచి అప్పుడు నైంటీ రూపీస్ ఇచ్చాడు వాడికి ఆ డ్యాన్స్ నచ్చి.
ఉమ్. ఉమ్. ఆహా.
అప్పట్లో పది రూపాయలు ఇవ్వడమే అసలు ఎక్కువ.
ఎక్కువ. ఎక్కువ. ఉమ్.
అలాంటిది ఆడికి నైంటీ రూపీస్ ఇచ్చాడంటే అమ్మా వీడికి ఇలా ఇచ్చాడనంటే ఓకే మనం డ్యాన్స్ వేయాలి, డ్యాన్స్ నేర్చుకోవాలి అని చెప్పేసి అప్పుడు స్కూల్లో లంచ్ టైంలో వాటిల్లో గ్యాప్ ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని అనమాట.
ఉమ్. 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 ఉమ్.
చిన్న చిన్న ఫ్లిప్పులు, ఆ టీవీలు చూసి, మా సిటీ ఛానల్లో సాంగ్లు వస్తూనే ఉండేవి, మైలోజ్ గానని, మన చిరంజీవి గారి సాంగ్, శంకర్దాదా సాంగ్లు ఎన్ని వస్తుండే అవన్నీ చేస్తూ ఉండేవాడిని.
ఉమ్. ఆ. అవును. ఆ! ఆ! ఆహా. అవును. ఆ.
సో అట్లా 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 డ్యాన్స్ నేర్చుకున్నప్పుడు మేము ఉన్న చోట వాంబే కాలనీ అని ఒక ఏరియా ఉండేది.
ఉమ్. ఉమ్.
ఆ వాంబే కాలనీ ఏరియాలో పలానా డ్యాన్స్ మాస్టర్ అని చెప్పేసి ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళు డ్యాన్స్ నేర్పిస్తారంట అది ఇది అని చెప్పేసి చెప్పారు ఒకడు ఫ్రెండ్.
ఉమ్. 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 ఉమ్.
అవునా?
విజయవాడ.
విజయవాడలోనే, ఇదంతా విజయవాడలోనే అలా జరిగింది.
విజయవాడలో బాంబే కాలనీ. బాంబే. అవును. ఉమ్. ఉమ్.
సో మేమందరం ఒక గ్రూప్ ఒక ఐదుగురు అన్న ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి.
ఉమ్. ఉమ్.
నా ఫ్రెండ్స్ ఎవరంటే చిన్ని, కరుణ్, రాజేంద్ర, లక్ష్మణ్, నేను.
ఉమ్.
ఇప్పటికీ మేము ఐదుగురు అలాగే ఉన్నాను.
ఐదుగురు అంట. అవును. విన్నాను. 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 విన్నాను.
సో మేము ఐదుగురం డ్యాన్స్ నేర్చుకున్నాం.
ఆ!
నేను వేస్తే వీడు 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 అలా అలా మేము ఐదుగురం స్కూల్లో అయితే డ్యాన్స్ స్టార్ట్ చేసాం.
హ్మ్.
చెయ్యంగానే అరే ఇలా కాదు, అట్లా కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది, అక్కడికి వెళ్ళి డ్యాన్స్ చేద్దాం అని చెప్పేసి అందరూ అనుకున్నప్పుడు అప్పుడు మన చిట్టి మాస్టర్ దగ్గరికి వెళ్ళాం.
హ్మ్. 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 ఆ!
వెళ్ళంగానే వెయ్యండి డ్యాన్స్ అన్నాడు, వేసాం అందరం.
ఆ!
వేసిన తర్వాత ఓకే బాగుంది, అంతా చేయండి మంచిగా డ్యాన్స్ చేయండి అన్నాడు.
ఆ!
ఇంకా డ్యాన్స్ నేర్చుకున్నాము. ఇంకా మాకేంటంటే చిట్టన్న ఆ బావిలోకి వెళ్ళి దూకేయండి రా అన్నా కూడా దూకేస్తాం, అంత పిచ్చి.
ఆ! ఆ!
అంటే మా ఫస్ట్ గురువు ఆయనే, అంత పిచ్చి.
ఆ!
అలాంటి ఒక డ్యాన్సరు ఆయన ఒక డ్యాన్స్ నేర్పిస్తున్నాడు మాకు అని అప్పుడే మాకు ఇలా ఉంటుందా, మా మాస్టర్ని మించిన తోపు డ్యాన్సర్ ఎవ్వరు లేరు అని మాకు విజయవాడలో ఇంక మేము ఫిక్స్ అయిపోయాం అనమాట.
హ్మ్. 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 ఇప్పుడున్నారు ఇంకా చాలా మంది.
<laughs> అంటే అలా లేదు, అదే చెప్తా.
ఆ! ఆ! అదే అదే చెప్పు సరే.
అయితే తర్వాత మేము వచ్చాం. వచ్చిన తర్వాత నేర్చుకున్నాము.
ఆ!
ఒక కాంపిటీషన్ అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అనేది కాంపిటీషన్ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక కాంపిటీషన్ పెడతారు, ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని చెప్పేసి.
<clears throat> హ్మ్. హ్మ్.
దాంట్లో నేనే అప్పుడే లీడ్గా ఒక సాంగ్ చేశాను అనమాట.
హ్మ్. హ్మ్.
లీడ్గా సాంగ్ చేశాను, పర్ఫామ్ చేసాం, అంతా బాగానే ఉంది, ఫస్ట్ ప్రైజ్ కొట్టాం, బాగుంది.
హ్మ్. హ్మ్.
సో ఇంట్లో మా అమ్మకి ఏంటంటే డ్యాన్స్ అనేది అసలు ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇష్టం ఉండపాటికి ఒకరోజు ఏమైందనంటే ఒక అనకాపల్లి అనే దగ్గర షో వచ్చింది.
హ్మ్. ఆ! ఈవెంట్స్ అవుతుంటాయి. అవును.
ఈవెంట్ కాదు, కాంపిటీషన్ అనమాట, Dance competition.
ఆ! కాంపిటీషనా? ఓకే.
కాంపిటీషన్ వచ్చింది. నేను అప్పుడు సెవెంత్ క్లాసు సిక్స్త్ క్లాసు చదువుతున్నా. అరే ఇలాగ వచ్చిందిరా రావాలరా అని చెప్పేసి చిట్టన్న పిలిచాడు.
హ్మ్. హ్మ్.
మేము రాజన్న అంటాం, యాక్చువల్లీ చిట్టన్న కాదు, మాకు ముందు నుంచి రాజన్న అని తెలుసు ఆయన.
హ్మ్. ఓకే.
రాజన్న, ఆయన పేరు చిట్టి రాజు, మేము రాజన్న రాజన్న అని పిలుస్తాం.
చిట్టిరాజు. ఓకే. ఓకే.
సో డీకి వచ్చిన తర్వాత చిట్టన్న అయింది అది.
చిట్టి అయిపోయింది. అవును.
సో ఆ రాజన్న అన్న ఓకే అన్న నేను వచ్చేస్తానని చెప్పేసి ఇంట్లో చెప్తుంటే ఇంట్లో
పంపించట్లే. చదువు పోతదని.
అమ్మకేమో వద్దు వాళ్ళు ఏదో చేసేస్తారు, కిడ్నాప్లు చేస్తారు అది ఇది అని అమ్మకి అలా.
హ్మ్.
సో నేనేంటి ఇంకా లేదు అని చెప్పేసి ఒకరోజు వీళ్ళు పడుకుంటే రాత్రి జంపు ఇంట్లో నుంచి, ఆహా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను.
ఎళ్ళిపోయావా? ఆ!
మా అమ్మ ఏమంటే ఇంకా అమ్మటే చిట్టన్న ఫోన్ చేసింది.
హ్మ్.
చిట్టన్న ఫోన్ చేసి నువ్వు నా కొడుకుని తీసుకురాకపోతే అర్జెంట్ నీ మీద పోలీస్ కేసు పెట్టేస్తాను, ఎక్కడున్నా రావాలి.
హ్మ్.
మా అమ్మ ఫుల్ రఫ్ అండ్ టఫ్ అనమాట.
హ్మ్.
ఎక్కడున్నా రావాలి అనగానే మా అన్న చిట్టన్న అడ్రస్ చెప్పాడు.
హ్మ్.
మా అమ్మ వచ్చింది, నాకు రోడ్డు మీద జుట్టు పట్టుకుని లాక్కెళ్ళేది నన్ను.
ఉనికి. ఆ!
జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి ఏంట్రా ఇది ఇది అని చిట్టన్నను ఫుల్ తిట్టేసి, నా పిల్లోడు నువ్వే చేస్తున్నావు, చెడగొట్టేస్తున్నావు, అది కేసు పెట్టేస్తాను అది ఇది అని చెప్పేసి సో అట్లా తీసుకెళ్ళిపోయింది.
హ్మ్. హుహు.
నేను ఫుల్ ఏడుపు, మామూలు ఏడుపు కాదు.
హ్మ్.
నాకేంటంటే ఇంట్లో మా అమ్మమ్మ అన్న మెయిన్, మా అమ్మమ్మ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆవిడ.
హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మ లేనిదే నేను లేను నా లైఫ్లో.
హ్మ్.
మా అమ్మమ్మే మెయిన్ ఫస్ట్.
హ్మ్.
ఈ అభిగాడు ఈరోజు నీతో కూర్చొని ఇలా ఇంటర్వ్యూ చేస్తున్నాడు, ఇలా మాస్టర్ అయ్యాడు అని అంటే దానికి అమ్మమ్మే కారణం, ఇంకెవ్వరు కాదు.
హ్మ్. అమ్మమ్మ. ఓకే.
ఫస్ట్ నన్ను నమ్మిన ఆమె ఎవరంటే ఆమె ఒక్కలే, ఆమె ఆమె ఒక్కటే.
ఆ! ఆ!
సో ఆమె అంటే నాకు ప్రాణం అనమాట. ఇప్పటికి స్టిల్ ఆమె అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
మొన్న డీ స్టేజ్ మీద కూడా లాస్ట్ జానులగిరి సీజన్ చేసేటప్పుడు కూడా తెచ్చాను అమ్మమ్మని.
అవును. అవును. హ్మ్.
సో అట్లా అమ్మమ్మ ఒక్కతే సపోర్టు.
హ్మ్.
సో ఏదున్నా నన్ను ఏమైనా చేసినా మా అమ్మమ్మకి చెప్పేవాడిని, అమ్మమ్మ ఇలా చేస్తుంది అమ్మ అని.
హ్మ్.
వాళ్ళిద్దరు గొడవలు అయ్యి నేను కాము కూర్చొని చూస్తూ ఉండేవాడిని అనమాట.
<chuckles> ఆ!
సో అట్లా నన్ను తీసుకెళ్ళి ఆపేసింది.
ఆ! ఆ!
తర్వాత నిదానం నిదానం నిదానంగా ఏంటంటే అమ్మకి హెల్త్ పాడైపోయింది అనమాట.
హ్మ్.
సో అమ్మకి బాగా బ్లడ్ తక్కువైపోయి బాగా బియ్యం తినేది.
హ్మ్. హ్మ్.
సో అట్లాగా ఇది అసలు ఎవరికి తెలియదు బేసిక్గా, ఈ అందుకే ఇది ఇప్పుడే తెలియడు, ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. ఈ పాయింట్. ఓకే. ఓకే. ఓకే.
సో అమ్మ అమ్మకి ఏంటంటే హెల్త్ బాగా ఇదైపోయింది.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి నేను, అమ్మ, అమ్మమ్మ ముగ్గురే ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుందరీనగర్ అనే ఏరియాలో కట్ట మీద పాకలు పాకలు ఉండే, ఆ పాకలో ఉండేవాళ్ళం నేను, అమ్మ, అమ్మమ్మ.
హ్మ్. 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 నాన్న?
నాన్న లేడు, చిన్నప్పుడు అమ్మను వదిలేసి వెళ్ళిపోయాడు నాన్న.
అచ్చా!
సో అట్లాగా ఇంకా మేము అట్లా ముగ్గురు అలా ఉండేవాళ్ళం, హ్యాపీగా బాగానే ఉండేవాళ్ళం. నేను చిన్నోడిని, చాలా స్కూల్కి వెళ్తూ ఉండేవాడిని, వచ్చేవాడిని, అమ్మమ్మ వచ్చేది.
హ్మ్. హ్మ్.
సో ఏది కావాలన్నా అమ్మమ్మని అడిగేవాడిని, ఆమె కొనిచ్చేది కాదు, డబ్బులు ఆడ నుంచి వస్తాయి చెట్టుకు కాస్తే అది ఇది అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రెండు రోజులు అన్నం తినకుండా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
సర్లే ఏదో ఒక అడిగే ఒక వీడియో గేమ్ అనమాట, క్యాసెట్ ఉండేది కదా, ఆ చిప్పులు అది అడిగేవాడిని.
అవునవును. చిప్పులు. ఆ!
మూడు మ్యారీ అయ్యి మూడు వందలు ఎంతో ఉండేది అది, కొనిచ్చేది కాదు.
మారియో మే ఆ! అవునవును. ఆ!
ఎందుకు ఇప్పుడు అవన్నీ అవసరం లేదు నువ్వు చదువుకో అనేది. నేను రెండు రోజులు అన్నం తినకపోయేసరికి సర్లే ఎక్కడ అమ్ముతారు అది పద అంటే అప్పుడు మాట్లాడేవాడి దగ్గరికి వచ్చి అలా కొనిచ్చేది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంతే, అమ్మమ్మ అంటే అంత ఇది అనమాట, అలా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో అమ్మకి అట్లాగా ఆరోగ్యం మొత్తం ఇదైపోయింది. నాకు ఒక థర్టీన్ ఇయర్స్ ఏజ్ వచ్చినప్పుడు అమ్మ చనిపోయింది.
హ్మ్.
అమ్మ చనిపోయినప్పుడు అసలు నాకేం అర్థం కాలేదు, అసలు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏంటి ఎలా ఏంటి అసలు అని ఏం అర్థం కాలే నాకు.
హ్మ్.
అమ్మ లేదు. అమ్మమ్మకేమో ఎనిమిది మంది పిల్లలు అన్న అమ్మమ్మకి అమ్మమ్మకి ఎనిమిది మంది పిల్లలు, ఐదుగురు మగాళ్ళు, ముగ్గురు ఆడపిల్లలు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ముగ్గురు ఆడపిల్లలు పెద్ద పెద్దామ అనమాట, పెద్దామ కొడుకు నేను.
హ్మ్. హ్మ్.
సో అమ్మ, నేను, అమ్మమ్మ. ఒకరోజు బర్త్డే టైంకి ఏమైందనంటే అమ్మమ్మని అమ్మని అమ్మ నాన్న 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 కావాలి, నాన్నని చూడాలని ఉంది, నాకు నాన్నని చూపించు అది ఇది అని అంటే సర్లే నాన్న అని చెప్పేసి రాజమండ్రి వెళ్ళాం.
హ్మ్.
నాన్న రాజమండ్రిలో ఉంటాడు, టైలర్ ఆయన, చాలా పెద్ద టైలర్ అప్పట్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మైఖేల్ జాక్సన్ గారికి కూడా ఇండియా వచ్చినప్పుడు అప్పుడు సూట్ ఏదో కుట్టారంట ఆయన, అంత టైలర్, అంత పెద్ద టైలర్ ఆయన, మా అమ్మ చెప్పేది నాకు అది.
హ్మ్. హ్మ్.
సో బాబురావు ఆయన పేరు.
హ్మ్.
సో వెళ్దాం అమ్మ నా బర్త్డేకి నువ్వు తీసుకెళ్లాల్సిందే అది ఇది అని చెప్తే సర్లే అని తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్ళగానే అమ్మకి అసలు అడ్రస్ తెలియదు, ఏం తెలియదు, అక్కడ ఏం జరుగుతుంది, ఎవరున్నారు ఏంటి అని. ఆయన ఎప్పుడో టైలరింగ్ చేసిన ఆ షాప్ గుర్తుంది.
హ్మ్. హ్మ్.
సో అక్కడికి వెళ్ళి అడిగితే బాబురావు గారు ఉన్నారండి అంటే బయటకు వచ్చి ఆయన లేరండి, ఆయన ఎప్పుడో కాలం చేసేసారు కదా అన్నాడు. ఆడి అమ్మ అని మా అమ్మ ఫుల్గా ఏడుస్తుంది, నాకేం అర్థం కావట్లా, ఏంటి ఎందుకు ఏడుస్తుంది, కాలం చేశారు అన్నది నాకు అసలు ఆ టైంలో చిన్నోడిని, ఆహ్, సె సెవెన్ years, eight ఇయర్సో ఉంటది.
హ్మ్. కొంచెం అర్థం కా అర్థం కాదు. ఆ వర్డ్ అర్థం కాదు. అవునవును. <clears throat> హ్మ్. హ్మ్.
హ్మ్. ఆ! ఏంట్రా అని తెలీదు. అబ్బా! అనుకోని సర్లే అని ఇంక అమ్మ నన్ను ఏదో అది ఇదిగా చెప్పి లేడులే నాన్న అటెళ్ళాడు ఇది అని తర్వాత తర్వాత అర్థమైంది. ఓకే. ఇలా జరిగిందని.
హ్మ్. హ్మ్.
ఆహా! సర్లే అనుకున్నాను. తర్వాత నిదానంగా కొంచెం ఇది ఎళ్ళంగాల్నే లైఫ్‌లో చిన్నప్పటి నుంచి చాలా అంతా బానే ఉంది గానీ కష్టాలన్నా చాలా చాలా స్ట్రగుల్ అయ్యేవాడిని.
హ్మ్.
ఇంట్లో హ్యాపీగా ఉండేవాళ్ళం కాదు. చాలా ఏదో తెలియని ఇది అట్లా ఉండేది. సో, ఉన్నంత కాలం ఏంటంటే అమ్మమ్మతోనే హ్యాపీగా ఉండేవాళ్ళం.
హ్మ్.
అమ్మ నేను అమ్మమ్మకి అమ్మకి గొడవలు జరిగేయి.
హ్మ్.
అట్లా సంథింగ్ అంత చికాకు చికాకుగా అయ్యేది. ఎండ్ ఆఫ్ the day అమ్మకి హెల్త్ పాడైపోయింది. నాకు థర్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు అమ్మ చనిపోయిందనమాట.
హ్మ్. హ్మ్.
చనిపోయినప్పుడు అసలు ఏం అర్థం కావట్లేదు.
హ్మ్.
నేనేమి ఏడవలేదు.
హ్మ్.
అలాగే ఉంటాను. అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. అట్‌లీస్ట్ నాతో కనీసం మాట్లాడలా. ఆమె చనిపోయే ఇప్పుడు నైట్ చనిపోద్దన్న పొద్దున్నుంచి ఆమెకు మాట పడిపోయింది.
హ్మ్.
మాట పడిపోయి నాకు అట్‌లీస్ట్ నాతో మాట్లాడదామన్నా, నేను అమ్మనేమన్నా అడుగుదామన్నా, పోనీ అమ్మ నాకేమైనా చెప్దాం అనుకున్నా.
అబ్బా! హ్మ్. హ్మ్.
సో, అది అవ్వలా. అవ్వకపోయేసరికి నేను చిన్నపిల్లోడిని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. అంతా బానే ఉంది. ఎండ్ ఆఫ్ the day అమ్మ ఇదైపోయింది. ఎక్కడ ఏమనిపియలే గానీ జస్ట్ అమ్మని ఇంకా అమ్మ మళ్ళీ రాదు, ఎళ్ళిపోతుంది అన్నప్పుడు, అప్పుడు ఏడ్చానన్న నేను నా లైఫ్‌లో.
హ్మ్.
ఇప్పటికి గుర్తుంటదది.
హ్మ్.
అసలు నేను లైఫ్‌లో మర్చిపోలేను. అంత బాగా ఏడ్చాను.
హ్మ్.
అమ్మ, అమ్మ అని ఏడ్చాను.
హ్మ్.
తీసుకెళ్ళిపోయారు. అంతా జరిగిపోయింది.
హ్మ్.